Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే రేపటి నుంచే స్టార్ట్ అయితే చేయనున్నారండి. ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఎవరు చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి, అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ యొక్క రెండు డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. ఈ యొక్క రెండు పత్రాలు ఉంటేనే మీకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. సో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పెన్షన్ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఎలా పెన్షన్ పొందాలనేది పూర్తిగా అయితే నేను వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. పెన్షన్ అనేది సచివాలయాలు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారండి. సచివాలయంలో ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాలంటీర్లు కాదండి, ఎంప్లాయీస్ ఉంటారండి. అందులో పర్మనెంట్ ఎంప్లాయీస్, విఆర్ఓ, అదేవిధంగా వెల్ఫేర్ అసిస్టెంట్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అసిస్టెంట్, ఇట్లా ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారండి. అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది రేపటి నుంచి అయితే చేస్తారండి. ఇవాళ వాళ్ళకి డబ్బులు వస్తే వాళ్ళ బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు అయితే తీసుకుంటారు. రేపు అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. పెన్షన్ తీసుకునే టైంలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు ఉంటే పెన్షన్ కార్డు తప్పకుండా తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది. తంబు అయితే వేయించు తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే తంబు వేస్తారు కాబట్టి ఒకవేళ కనుక తంబు పడకపోతే కనుక ఒకవేళ తంబు కనుక పడకపోతే డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేసుకుంటే డబ్బులు అయితే అక్కడే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మళ్ళీ తర్వాత రోజు చెప్పడం అట్లాంటివి అయితే ఉండవు. ఇప్పుడే మనకు టెక్నాలజీ అయితే తీసుకొచ్చారు కాబట్టి అన్నీ కూడా ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు వీరందరికీ కూడా. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో ఎవరైతే పెన్షన్ కార్డులకు అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా న్యూ పెన్షన్లు అయితే శాంక్షన్ అయితే అయినాయండి. వారందరికీ కూడా కొత్తగా ఈ నెల నుంచి అయితే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వారు కూడా పెన్షన్ అయితే తీసుకోండి. మీకు మీకు ఏదైతే పంపిణీ చేశారో పెన్షన్ కార్డులు అవి అట్టుకుని తీసుకోండి. అదేవిధంగా మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డుతో కూడా తీసుకోవచ్చు. కంపల్సరీ రేపు మూడో తారీఖు నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందండి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కూడా అందరూ కూడా ఖచ్చితంగా అయితే పెన్షన్ అయితే తీసుకోండి. సో మరి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారని చెప్పేసి అయితే అన్నారు. దీనిపైన ఎటువంటి అప్డేట్ కూడా లేదు. నిన్న రాత్రి వస్తుంది అన్నారు, రాత్రి మనకి ఎటువంటి అప్డేట్ లేదండి. ఒకవేళ కనుక ఈ ఈ రోజు ఏమైనా వస్తే కనుక నేనైతే ఇంకో వీడియో చేసి చెప్తాను మీకు. సో అప్పుడు ఇంటికి తెచ్చి మీకు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొడితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.